మరి ఏలూరు ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే మరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరికీ కూడా ముందుగానే చెప్పామో వచ్చాయి మంచి రోజులు అని చెప్పి, అదేవిధంగా మరి అందరికీ కూడా మంచి రోజులు వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు. ప్రతి ఒక్కరి వ్యాపారాలు కూడా బాగుంటాయి. అందరూ కూడా మనం అందరం కూడా కలిసిమెలిసి రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ని ముందడుగు తీసుకెళ్తాలో చెయ్యి చెయ్యి కలపాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే ఆంధ్రాకి రెండు వేల ఇరవై ఐదు అనేది చూపించేటట్టుగా ప్రజలందరూ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ.
మన ఏలూరు ప్రజలందరికీ, ముఖ్యంగా MTV ప్రేక్షకులందరికీ మన సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీరు ఇంటిల్లపాది సాంస్కృతికంగా తెలుగుతనం ఉట్టిపడేలాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
Okay, అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఏలూరు జిల్లాలో అందరూ బాగుండాలి, ప్రాస్పెరిటీ, హెల్త్, వెల్త్ అన్నీ ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. MTV వ్యూవర్స్ అందరికీ కూడా, అలాగే ఏలూరు పార్లమెంట్ అందరికీ కూడా భోగి అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ పండుగ రోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అలాగే ఈ పండుగ రోజు ప్రతి ఒక్కరూ వేరే రాష్ట్రాల నుంచి అందరూ కూడా ఇక్కడికి వస్తారు. మన ఏలూరు పార్లమెంట్ అయినా కానీ గోదావరి జిల్లాలో ఈ పండుగని పెద్దగా జరుపుకుంటారు. ఆ పండుగలో మేము కూడా పాల్గొంటున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు, నమస్కారాలు.
MTV యాజమాన్యానికి అలాగే ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మంచి విజయాలు సాధిస్తూ అనుకున్న పనులన్నీ కూడా మరి ఈ కొత్త సంవత్సరంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన గౌరవ శాసనసభ్యుల వారికి, అలాగే గౌరవ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, ఏలూరు నగర ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏలూరు నగర అభివృద్ధి విషయంలో మేమందరం కూడా కలిసికట్టుగా ఈ ఏలూరు నగర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంవత్సరం మరింతగా మరి నిధులు ప్రత్యేకంగా నిధులు వచ్చి మన ఏలూరు నగరం మరింతగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా అందుకొని వారందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ఈ రానున్న రోజుల్లో కూడా ఇంకా మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టేందుకు మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. మరి మేమందరం కూడా మరి బాధ్యతగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కీలక బాధ్యత వహిస్తున్నటువంటి గౌరవ అధికారులకు కూడా వారందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, MTV వారి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
MTV ప్రేక్షకులందరికీ న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. MTV మాణిక్యాలరావు గారు నాకు బాగా స్నేహితులైన, ఇప్పటి నుంచి కాదు, ఇప్పటి నుంచి మా రాధాకృష్ణ గారు ఉన్నప్పటి నుంచి ఒక ten years to fifteen years నుంచి ఈ మధ్య బాగా క్లోజ్గా మూవ్ అవుతున్నాము. దాని మీద క్యాలెండర్ ఒకటి వేద్దామని అంటే ఏసీఆర్ చాలా బాగుంది. ఇప్పుడే చూసాం క్యాలెండర్, అది ప్రింటింగ్ కానీ కలర్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. Thank you మా మాణిక్యాలరావు గారు. అందరూ బాగుండాలని ఆశిస్తున్నామండి. Thanks.
Okay, నమస్తే అండి. MTV డిజిటల్ మీడియా మరి గత రెండు సంవత్సరాలుగా ప్రజలకు చేరువగా ఉన్నటువంటి వాస్తవాలని ఇటు ప్రజలకి అటు ప్రభుత్వానికి, ప్రజల యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియజేస్తూ మరి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ ఏదైతే విలువైనటువంటి సమాచారాన్ని అందిస్తున్నటువంటి MTV డిజిటల్ మీడియా సంస్థ అధినేతకి, అదేవిధంగా సిబ్బందికి అందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. MTV ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి యొక్క రెండు వేల ఇరవై ఐదులో అందరూ కూడా మంచి ఆనందంగా, సంతోషంగా, మరి ఆరోగ్యకరమైనటువంటి సమాజంలో అందరం కూడా జీవించే విధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కూడా ప్రజలకు అభివృద్ధి చేసే విధంగా దూసుకుపోయే విధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు ఐదున్నర కోట్ల మంది ప్రజలందరూ కూడా మంచి ఆనందంగా సంతోషంగా ఉండే విధంగా అభివృద్ధి వైపుగా ప్రయాణం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మరి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం తరపు నుంచి MTV డిజిటల్ మీడియా మేనేజ్మెంట్కి మరియు సిబ్బందికి, ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
MTV యాజమాన్య మాణిక్యరావు గారికి మరియు ఏలూరు నగర ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
MTV Telugu డిజిటల్ మీడియా ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వంతో మనం ఈ జిల్లాయే కాకుండా ఈ రాష్ట్రం అంతా కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో మన రాష్ట్ర ప్రజలందరూ కూడా మూడొంతుల మంది సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చినందుకు మేము మీకు అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఆశించిన స్థాయిలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందటంలో ఏమాత్రం అనుమానం ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా, పాత పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ సాగు చేసేటువంటి పాడి పంటలతో, ఆయుర ఆరోగ్యాలతో ఈ యొక్క జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు కూడా మరి ఆనందోత్సవాలతో మరి ముందుకు సాగాలని, ఈ యొక్క ఇరవై ఐదో సంవత్సరం ముందుకు సాగుతాయని చెప్పని ఆశిస్తూ, మరి మీ యొక్క ఈ జిల్లాలో ఉన్నట్టు ప్ర ప్రజలందరికీ కూడా మరి నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా MTV తరపున మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, మన యువ నాయకుడు లోకేష్ గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం చక్కగా జరుగుతుంది. మన జడ్పీ తరపు నుంచి కూడా మేము కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పనులు మొదలు పెడుతూ ఉన్నాము. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఇరవై రెండు వేల ఇరవై ఐదులో కూడా ప్రతి గ్రామానికి కూడా మేము వెళ్ళి మేము ఎక్కడైతే పనులు చేయాలో అక్కడ మా జడ్పీ తరపున మేము మీ అందరికీ కూడా చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈ మా జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, మా మండల ఎండిఓలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
MTV ప్రేక్షకులకు మరియు MTV యాజమాన్యానికి, MTV సిబ్బందికి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రజానీకి అందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు నారా లోకేష్ గారికి మరియు జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మరియు గౌరవ మంత్రివర్యులు రామానాయుడు గారికి, పార్టీ ప్రెసిడెంట్లకు అందరికి కూడా పేరు పేరున జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, నష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ గంటా ప్రసాదరావు.
మన తెలుగువారి సంస్కృతిని పూర్తిగా ప్రతిబింబించే పండగ ఏదన్నా ఉందంటే అది సంక్రాంతి మాత్రమే. మిగతా పండగలన్నీ కూడా దేవుడి పూజతో సంబంధంగా ఉంటాయి. కానీ సంక్రాంతి అనేటప్పటికల్లా ఉత్తరాయణం ప్రారంభం అవటం, సూర్యు యొక్క గమనం ఉత్తరాయణంలో ప్రారంభం అవడంతో సంక్రాంతి ప్రారంభమవుతుంటుంది. అటువంటి టైంలో మనకి పూర్వం అంటే ఈ పంటలు పంటలు బళ్ళ మీద వేసుకు రావటం, వడ్లు ధాన్యాలు వ్యవహారం. ఇప్పుడైతే సంవత్సరం మూడు పంటలు పడుతున్నాయి కాబట్టి తేడాగా కనిపించకపోవచ్చు. కానీ ఏదేమైనప్పటికీ కూడా సంక్రాంతి పండగ మన తెలుగు లోగిళ్లలో ఆనంద సంక్రాంతిని వెదజల్లే పండగ. చుట్టాలందరూ కూడా ఒక దగ్గర చేరటాలు, అల్లుళ్ళు, కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఆయా ఊళ్ళకి వెళ్ళటాలు, రావటాలు వాళ్ళ యొక్క సరదాగా సరదాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఆ భగవంతుడు ఈ సంక్రాంతి మీ ఇళ్లలో సుఖ సుఖ సౌఖ్య భోగ భాగ్యాల్ని అందించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. మీ అంబికా కృష్ణ, ఏలూరు. నమస్కారం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నో కష్టాలు సంతోషాలుతో కూడినటువంటి ఈ ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు చెబుతూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ MTV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, అలాగే మన రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. చక్కగా సస్యశ్యామలంగా మన వ్యవసాయం, వ్యాపారాలు అన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అంబికా ప్రసాద్.
నమస్తే అండి. MTV ప్రేక్షకులకు ఈ సంక్రాంతి, ఈ కొత్త సంవత్సరం వచ్చే మొట్టమొదటి పండగ మనకి సంక్రాంతి. అందరూ జయప్రదంగా జరుపుకోవాలి, అందరూ ఆనందంగా ఉండాలి, బాగా ఎంజాయ్ చేయండి. పిల్లల్ని పిల్లలకి బాగా ఈ సంస్కృతిని నేర్పండి. Thank you very much. Me Ambika Ramanjaneyulu.
M T V ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గారికి, అలాగే మన ప్రభుత్వ పెద్దలకు, అలాగే మన జిల్లా ప్రజా పరిషత్తుకి సంబంధించిన సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన జిల్లా పరిషత్ ద్వారా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. రాబోయే సంవత్సరంలో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టడానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, అలాగే ఈ ప్రేక్షకులందరికీ కూడా రాబోయే సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఉభయ గోదావరి జిల్లాలు, అదే విధముగా కోనసీమ, ఏలూరు జిల్లా వాసులందరికీ కూడా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ తరుణంలో MTV వారు ప్రజల దగ్గరికి వెళ్ళటానికి తమ యొక్క ఛానల్ ద్వారా అనేకమైన ప్రజాదరణ పొందిన సేవలను ప్రజలకు అందిస్తూ అనేక మందిని ప్రేరేపితులు చేస్తున్నారు. కాబట్టి MTV మేనేజర్ గారు, చైర్మన్ గారైన మాణిక్యాలరావు గారికి, వారి సిబ్బందికి, అదేవిధముగా అశేష ప్రజా జనాలందరికీ కూడా నూతన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు దేవుని ఆశీస్సు తెలుపుతున్నాను. Thank you very much. సాంఘిక సేవా సంస్థ, ఏలూరు పీఠం, ఫాదర్ టి ఇమ్మానుయేల్.
టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మిత్రులు మాణిక్యాలరావు గారికి, వారికి సిబ్బందికి ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ Father Bala, Bishop's House, Eluru.
M T V ప్రేక్షకులకు మరి యాజమాన్యమైనటువంటి మా సోదరులు మాణిక్యాలరావు గారి తరపున ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ఆంధ్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ సుభిక్షతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఫాదర్ రాజు బేదంపూడి, ప్రొక్రేటర్, ఏలూరు మేత్రాసనం.
MTV ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. MTV యాజమాన్యానికి, మాణిక్యాలరావు గారికి, అలాగే MTV ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. MTV యాజమాన్యంతో సిఆర్రెడ్డి విద్యా సంస్థలకి ఎంతో అనుబంధం ఉంది. వారి యొక్క వారితో సహకరిస్తూ అనేక కార్యక్రమాలు కాలేజీలో నిర్వహించడం జరిగింది. వారితో ఉన్న అనుబంధం చాలా చాలా విలువైంది. కాబట్టి ఈ సంవత్సరం ఈ నూతన సంవత్సరం సందర్భంగా వారికి, వారి యాజమాన్యానికి ఈ స ఈ ఛానల్ ఇంకా మరింత పురో పురోభివృద్ధిలోకి రావాలని, అలాగే ప్రేక్షకులందరూ కూడా ఈ ఛానల్ని ఆదరిస్తూ దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని నేను భావిస్తూ మరొక్కసారి వారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లావణ్య. సర్ సిఆర్రెడ్డి కళాశాలలో కామర్స్ అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను. ముందుగా MTV ప్రేక్షకులకు నూతన సంవత్సర అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరికీ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశిస్తున్నాను. Thank you. నా పేరు ఏ లావణ్య. సర్ సిఆర్రెడ్డి కళాశాలలో అధ్యాపకురాలు, కామర్స్ అధ్యాపకురాలుగా పనిచేస్తున్నాను.
నమస్కారం అండి. MTV ప్రేక్షకులకు న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, నా పేరు ప్రియాంక. నేను సర్ సిఆర్రెడ్డి కాలేజ్లో కంప్యూటర్ డిపార్ట్మెంట్లో ఫ్యాకల్టీగా చేస్తున్నాను నేను ఇక్కడ.
ముందుగా MTV ప్రేక్షకులకు నా యొక్క అభినందనలు. ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ కొత్త ఆశలు చిగురిస్తూ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో వృద్ధి పొందాలని మరియు తెలుగువారి పండుగ సంక్రాంతి పండుగ భోగి, సంక్రాంతి మరియు కనుమ కనువిందులుగా చేసుకోవాలని అందరినీ కోరుతూ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన MTV యాజమాన్యానికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you. నా పేరు Kothapalli Visweswararao, Vice Principal, Sir C R Reddy College, Eluru.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.